ఒక్క కేజీ ఆయిల్ రావాలంటే ఎన్ని కేజీల పల్లీలు పడుతున్నాయి?
మూడు కిలోల పల్లీలు పడతాయి.
మూడు కేజీ పల్లి మార్కెట్లో ఎంత ఉంది హోల్సేల్లో?
ప్రస్తుతానికి నూట ఇరవై ఐదు రూపాయలు.
నూట ఇరవై ఐదు ఇంటూ మూడు, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మూడు డెబ్బై ఐదు రూపాయలు.
మూడు కేజీల పల్లీలు పడితే ఒక్క సో ఇది తయారు చేసినందుకు ఎంత ఖర్చు అవుతుంది?
ఒక లీటర్ ఆయిల్ వస్తుంది. లీటర్కి యాభై రూపాయలు.
ఒక బాటిల్కి
ఒక బాటిల్కి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు,
ఓవరాల్ గా ఒక నాలుగు నుండి నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు అవుతుంది.
యాభై రూపాయలు ఖర్చు.
ఒక యాభై రూపాయలు చూసుకొని మీకు కస్టమర్ కి ఇస్తారు.
చూసుకొని వేయాల్సి వస్తుంది.
వందల యాభై రూపాయలు ఖర్చు అయితే ఐదు వందల రూపాయలకి ఇస్తున్నారు.
అంతే.
మార్కెట్ లో నూట యాభై రూపాయలకు దొరుకుతుంది. సో ఎట్లా సాధ్యమవుతుంది? అదే ఆ డౌట్ బాగా అందరికి ఉంది, దాని గురించి చెప్పండి.
మార్కెట్లో అమ్మే నూనె అసలు నూనెనే కాదు.
నూనె కాదు.
ముందు నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, అది నూనెనే కాదు, అది పెట్రోలియం బై ప్రొడక్ట్.
అవును. ఉమ్, ఉమ్,
రెండోది చికెన్ వేస్ట్.
ఉమ్,
చికెన్ వేస్ట్ ఉంటుంది కదండి, మన దగ్గర చాలా చికెన్ సెంటర్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
చికెన్ వేస్ట్ అది రాత్రి కాగానే ఒక బులేరో వాహనం వస్తుంది, అదంతా తీసుకో ఒక పెద్ద బాయిలర్లో వేసి దాన్ని నూనె తీసి, జంతువుల వేస్ట్ నూనె తీసి ఇది కలుపుతారు, అందులో మిక్సింగ్ చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
కంపెనోడు ఇచ్చేటప్పుడు మంచిదే ఇవ్వచ్చు, కానీ మధ్యలో బ్రోకర్లు దీన్ని మీరు ఆ వీడియోలలో కూడా చూసుంటారు, మధ్యలో బ్రోకర్లే దీన్ని ఖరాబ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి కంపెనీ వానికి వచ్చేది కూడా అంత తక్కువ రాదు, వాళ్ళు ఎట్లా అమ్ముతున్నారో వాళ్ళకే తెలియాలి,
ఉమ్. దానికి సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉంటున్నారు.
అధికారులు ఉంటారు.
సో ఈ చికెన్ వేస్ట్ కానీ వీటన్నిటితో తయారు చేస్తుంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా చూస్తుంటారు కదా, దానికి సర్టిఫికేట్ ఉంటుంది, ఐఎస్ఓ మార్క్ ఉంటుంది. ఇవన్నీ ఉన్నాక అది కల్తీ అంత మోసం అని ఎలా చెప్పగలుగుతాం మనం?